ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరదేవతాయై నమో నమః. ధర్మో రక్షతి రక్షితః. ఈ యొక్క మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ మన యొక్క ఆచార ధర్మాలని కాపాడేటటువంటి ప్రేక్షక భక్తులందరూ కూడా ధర్మాన్ని కాపాడండి. మన యొక్క సనాతన ధర్మ ఆచారాలని సాంప్రదాయాలని కాపాడితే మన దేశం ఇంకా సుభిక్షంగా అన్ని దేశాలకి కొంచెం డిఫరెంట్గా ఉండేటటువంటి పరిస్థితి మనందరి చేతుల్లో ఉంది. అట్లాగే ముఖ్యంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి పర్యంతం మీనరాశి వరకు మరి కొన్ని గ్రహాలు మనకి మార్చి 30వ తేదీ నుండి వాటి యొక్క గమనాన్ని మార్చుకొని ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారినాయి. కాబట్టి మరి ఆ యొక్క రాశులు మరియు గ్రహాలు నక్షత్రాల ప్రభావంతో మన యొక్క జీవితాలు మనకి కలిగేటటువంటి శుభ అశుభ పరిణామాలన్నీ కూడా మనకి వర్తిస్తాయి. కాబట్టి మరి ఈ మేషరాశి నుంచి మిగతా మీనరాశి వరకు ఏ విధంగా ఉంటాయి, గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయంలోకి వస్తే కనుక మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశిలోకి ముఖ్యంగా మనం చెప్పుకునేటటువంటి మాస ఫలితాలలో ఏప్రిల్ 14వ తేదీ నుండి మే 14వ తేదీ ఈ నెల రోజులు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశించి మూడు నక్షత్రాలు, కేతు నక్షత్రం అయినటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో తన యొక్క సంచారాన్ని గడుపుతూ మిగతా గ్రహాలు ముఖ్యంగా మేషరాశి నుంచి వృషభంలో ఉన్నటువంటి గురుడు చతుర్థంలోకి మొన్న మొన్ననే నీచ స్థితిలోకి కుజగ్రహ సంచారం ప్రవేశించి తన యొక్క ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు, అట్లాగే మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు బుధుడు, శుక్రుడు, అట్లాగే శని, రాహువులు. వీరిలో బుధుడు 7వ తారీఖు అంటే ఈ నెల ఏప్రిల్ 7వ తేదీన వక్రగతి నుండి రుజుమార్గంలోకి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని నడుపుతూ ఉంటాడు. అట్లాగే ఉచ్చస్థితిలో ఉండి వక్రించినటువంటి శుక్రుడు ఏప్రిల్ 13వ తేదీ తర్వాత మరలా తన యొక్క రుజుమార్గంలో అంటే వక్రగతిని వీడి రుజుమార్గంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ శని రాహువులతో కలిసి ఎన్నో రకాలైనటువంటి విచిత్రమైనటువంటి పరిణామాలు ఈ రాశుల వారు ఎదుర్కొనే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మేషరాశిలో ఉన్నటువంటి రవి దగ్గర నుంచి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి వాటి యొక్క చారల ద్వారా, అంటే వాటి యొక్క గమనాల ద్వారా ప్రతి రాశిని ప్రభావితం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని మనం చర్చించుకుందాం. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి చతుర్థంలో అనగా నాలుగో స్థానంలో ఉన్నటువంటి శని మహానుభావుడు అర్ధాష్టమ శనిగా మొన్న మార్చి 30 నుంచి ప్రారంభమయ్యాడు. దాదాపుగా 2.5 సంవత్సరాలు ఒక ముళ్ళు కాలులో గుచ్చుకుంటే ఎంత బాధగా ఉంటుందో, ఒక కంటిలో ఓ చిన్న తురక, ఏదో ఒక దుమ్ము రేణువు కళ్ళల్లో పడితే ఎంత ఇబ్బందిగా ఉంటుందో, మనకి సమస్య పెద్దది కాకపోవచ్చు, కానీ ఆ సమస్య కన్నా ఈ సమస్య చాలా ఘోరంగా ఉన్నట్లుగా అది వెళ్ళిపోయేంత వరకు మరి దాదాపుగా 2.5 సంవత్సరాల మధ్యలో ఆయన వక్రత్వం దాదాపు 3 సంవత్సరాల కాలం అర్ధాష్టమ శని, దీన్నే కంటక శని అంటారు. దీని ప్రభావం వలన కూడా గృహంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆ రాహువుతో కలిసినటువంటి ఈ శని వలన ఆ అగ్నికి ఆజ్యం పోసినట్టుగా కొంత ఇబ్బందులు అనేవి మానసికంగా వీరిని కృంగపరచడానికి ఎక్కువగా దోహదపడతాయి. అట్లాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఉపయోగపడేటటువంటి గ్రహాలలో ప్రస్తుతము బుధుడు, శుక్రుడు. మరి ఈ బుధుడు నీచ స్థితిలో ఉన్నాడు. బంధుమిత్రులతో గృహంలో కాస్త అనుకోనేటువంటి సమస్యల్లో కొంచెం ఒడిదుడుకులు కలుగుతాయి. ఈ 7వ తారీఖు, ఏప్రిల్ 7వ తారీఖు తర్వాత ఆయన రుజుమార్గంలోకి వచ్చినప్పుడు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడే అవకాశం ఉంటుంది. చేసే వ్యాపార లావాదేవీలలో కొంత నష్టము కూడా కనిపించే అవకాశం ఉంటుంది. గృహంలో కాస్త భోజన ప్రాప్తి కలుగుతుంది. సుఖ భోజన ప్రాప్తి ఏది కోరుకుంటే అది కలుగుతుంది. అట్లాగే గృహంలో ఉన్నటువంటి సభ్యులతో, ముఖ్యంగా భార్యతో కొంత గృహంలో అనుకూలత కలగడానికి కూడా ఈ బుధగ్రహం అనుకూలాన్ని కలుగజేస్తుంది. అయితే శనితో కలిసినటువంటి బుధుడు వలన వ్యాపారంలో ఏదైనా అంటే ల్యాండ్ సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యాపారాలలో పెట్టుబడి పెట్టేటప్పుడు మరి మీతో ఉన్నటువంటి భాగస్వాములు ఎవరైనా ఉంటే వారితో తెలివిగా ప్రవర్తించటం మీ యొక్క విధి విశేషం. లేకపోతే కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఎక్కడి నుంచో పాపం మీరు అప్పు తెచ్చుకొని ఎలా పెడతారు, ఏదో ఈ ల్యాండ్ బిజినెస్లో మనకు కలిసి వస్తుంది అని. కానీ మీకున్నటువంటి జ్ఞానం మీకు అధికమే, కానీ అవతల నుంచి ఉన్నటువంటి అది బంధుమిత్రాదులతో కావచ్చు, నూతన వ్యక్తి ఎవరైనా మిమ్మల్ని ప్రలోభ పెట్టి అక్కడ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మిమ్మల్ని ఆ మాటలు చెప్పేసేసి ఈ ల్యాండ్ మనం ఇన్ని ఎకరాల్లో కొనేసేసి మనం ఈ యొక్క పరిశ్రమ పెడితే ఒక రకంగా ఇట్లా కూడా కావచ్చు, రియల్ ఎస్టేట్ అనే కావచ్చు, కాకపోవచ్చు. పరిశ్రమలు పెడదాము, లేకపోతే టెక్స్టైల్ బిజినెస్ పెడదాము, దీని ద్వారా మనకి ఉన్నతమైనటువంటి వ్యాపార పరిస్థితులు ఎదురవుతాయి, మంచిగా లాభం వస్తుంది, ఇలాంటి మాటలు ఎన్నో చెప్తారు. అక్కడ మీరు కొంచెం మీ తెలివితేటల్ని, బుద్ధిని ప్రకాశవంతంగా పరిగెత్తించాలి. అట్లాగే ధనుస్సు రాశి వారికి 5వ స్థానంలో ఉన్నటువంటి ఆ రవిగ్రహ ప్రభావము సంతానపరంగా కొంత అననుకూలమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తోంది. ఏదో అవుతుంది లాభకరంగా అనుకుంటారు, కొంత దాంట్లో ప్రతికూలతలు, ప్రతిబంధకాలు కనిపిస్తాయి. తండ్రి పరంగా కొంత ప్రతికూలతతో పాటుగా అనుకూలమైనటువంటి, అంటే మీ పూర్వ పుణ్యఫలం మీ జాతకంలో ఉన్నట్లయితే కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు రవి వలన కలిగే అవకాశాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో కొంత గుర్తింపు కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే మీకున్నటువంటి స్వశక్తితో కావచ్చు, మీకున్న నాలెడ్జ్ బేస్తో కావచ్చు, చేసే ఉద్యోగాలలో కొంచెం మార్పులు కలిగి దూర ప్రాంతాలలో మీకు పోస్టులు పడే అవకాశం కలుగుతుంది. అది కూడా మీ ఇష్టపూర్వకంగా జరగడానికి అవకాశం ఉంటుంది. మరి మీ యొక్క ధనుసు రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి కుజగ్రహ నీచ ప్రభావం వలన సంతాన విషయంలో మీరు అనుకున్న విషయాలలో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. సంతాన ప్రతిబంధకాలు కలుగుతాయి. అట్లాగే దూర ప్రయాణాల విషయంలో లేకపోతే కొత్తగా ఏదైనా ప్రదేశాల విషయంలో మీరు కొంత అసంతృప్తి పొందేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అంటే ఆ ప్రదేశం మీకు నచ్చకపోవటం. అట్లాగే అన్నదమ్ములతో ప్రయాణాల విషయంలో కూడా మీకు కొంత ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త పడటం మంచిది. ఎప్పటికప్పుడు డాక్టర్ యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. అట్లాగే కేతు యొక్క ప్రభావం వలన చేసేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాలలో కొంత అవకతవకలు జరిగే అవకాశం, మార్పులు జరిగే అవకాశం కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ మీ యొక్క సంకల్పం సిద్ధించడానికి ఎన్నో ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు, ఆలస్యాలు, ఇన్ని రకాలుగా అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం ఉంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు శని రాహువులకి, అట్లాగే గురుడికి, రవికి, కుజుడికి, కేతువుకి, ఇన్ని గ్రహాలకి ఆ స్తోత్రాలు చదవటం, లేదా ముఖ్యంగా కుజగ్రహానికి, గురుగ్రహానికి జపం చేయించుకోవటం ద్వారా మాత్రమే వీరు కొన్ని ఆరోగ్య పరిస్థితుల్ని, సంతానపరమైనటువంటి అనుకూలతల్ని పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్యము ఏదో రకంగా ఆరాధించండి. ఆయన అష్టోత్తర పూజ చేస్తే సంతానానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.